హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మా అమ్మ అరిసెలు చేస్తుంది, మీకు చూపిస్తాను చూడండి. పాకం అన్ని అయిపోయాయి ఆల్రెడీ. నేను వీడియో తీస్తున్నంటే వేగం వేగం చేస్తుంది. నార్మల్గా ఇప్పుడు అవి వేపినవి అవి చూపిస్తాను మీకు. ఇంట్లో కట్టెల పొయ్యిలు ఉంటాయి కదా, దాని మీద చేస్తుంది. ఇదిగోండి, పాకం అంత రెడీ అయిపోయింది. ఆయిల్ పెట్టుకుంది, వేడైతే ఇప్పుడు ఫ్రై చేసుకోవడమే. ఈ ariselu చేసే ముందు ఆ పిండి చేస్తారు కదా, ఆ పిండితో అలా పెడతారు, అంటే దేవుడు లెక్క. ఫస్ట్ అరిసి అక్కడ వేస్తారు ఆ పొయ్యి వెనుక. నువ్వులు కూడా రెడీ చేసుకుంది. అరిసెలన్నీ ఫ్రై అయ్యాక ఒక్కొక్క వాయి అలా తీసుకొని గడ్డి పైన వేస్తాం, ఎందుకంటే ఆయిల్ అంతా పీల్చుకోవడానికి. ఈ పల్లెటూరులో ఇలానే చేస్తారు. ఎంత టైం అవుద్దమ్మా అదంతా? ఫస్ట్ దేవుడికి చేయవా? ఒకటి చేస్తావా? ఏది నాకు చూపించలేదు. అవునా? పలచగా నేను తీయాలా? అమ్మ బుడు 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 తప్పలాగా. అదిగో దేవుడు అరిసి. నేను తీయాలా? అవసరం లేదా? ఆ పాకం పెడుతూ ఒక పక్క వంట చేస్తుంది, అన్నం చేస్తుంది. ఒక పక్క అన్నం అయింది, ఇప్పుడు బీన్స్ ఫ్రై కూడా అయిపోయింది. ఇంక బాబు గడి కోసం ఈ చేపల పులుసు పెట్టాలి ఇప్పుడు. ఇది నా డ్యూటీ. కొన్ని పసుపు కారం వేసాను, ఇంకా మసాలా అన్ని రెడీ చేసుకోవాలి. అందులో వేసావమ్మా నువ్వులు? పాకంలో వేసావా? అందులో వేయ అవసరం లేదు కదా. ఒక కొబ్బరి ముక్కలు, ఇలాచి. నేను గడ్డి మీద పేరుస్తాను. ఈ ariselu అయ్యాక ఇంకా పిండి పాకులు చేస్తారు. అదే పాకుండలు అంటారు కొంతమంది, కొంతమంది పిండి ఉండలు, కొంతమంది పిండి పాకులు అంటారు. నూనె నిండుగా ఉండాలేంటి? మాట్లాడకూడదు ఏంటమ్మా నువ్వు? మరే బుర్రతో సమాధానం చెప్తున్నావు, చెప్పట్లేదు. తలనొప్ప? అమ్మా, బెల్లం ఎన్ని కేజీలు, ఎన్ని కేజీలు అదేంటి చెప్పు క్వాంటిటీ ఒకసారి.
2 కేజీలు బెల్లము, కేజీ
చీనీ కేజీయా? మరి పిండి ఎన్ని బియ్యం వేసావు? ఎన్ని కేజీలు బియ్యం?
కేజీలు మాకు
2 తూములా? 2 తూములకు 2 కేజీలు ఇదా బెల్లము, కేజీ చీనియా? చేపల పులుసు మసాలా కోసం ఇప్పుడు ఈ పేస్ట్ పట్టుకుంటున్నాను. అమ్మ అవి ఇవ్వు, దీని మీద వేస్తాను. ఇచ్చివా?
ఇప్పుడు పెద్ద.
నేనేంటి మరి తీస్తానంటే వద్దన్నా నువ్వేనే పెద్దరికం ఏంటి హెల్ప్ చేస్తుంది. ఇచ్చి ఇవి. నేను తీసుకున్నా. నా ముక్కు చూడు ఇంకా తగ్గలేదు.
ముక్కు మీద అరిస ఇంకా ఎక్కువ రెడ్ కావడానిక. అంటే బాబు వచ్చేస్తాడు మళ్ళీ, ఆచి ఆచి అంటాడు. ఇంకా ఇంక సరిపోదేమో గడ్డి. ఇదిగోండి ఫ్రై అయినవి ఇప్పుడు దీని మీద వేసుకోవాలి మనం. ఒక్కొక్కటి సపరేట్ చేసుకుని. అమ్మ ఇది తీసుకోవా. లైన్ ఇలా సపరేట్ చేసుకోవాలి. చల్లగా అవుతాయి, ఆయిల్ కూడా కొంచెం ఇది అవుద్ది. డైట్ చేసుకుంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది కదమ్మా, మనకి ఎండ వచ్చేస్తుంది. కానీ చాలా వేడిగా ఉన్నాయి రా బాబోయ్.
మా బాబులు నల్లగా ఎందుకు ఉన్నాయంటే బెల్లం లావు వేసినాం.
బాబు నల్లగేటమ్మా, గొప్పదానివి నువ్వు. ఇలా అన్ని సపరేట్ చేసుకోవాలి. ఇవి చల్లగా అవుతాయి, ఇంకొక ఆయిల్లోకి చల్లగా అవుతాయి కదా, అవి వచ్చి ఒక సైడ్కి పెట్టుకొని లేదా ఏదైనా బకెట్లో ఇలాగ వేసుకొని మళ్ళీ ఇంకొకటి అలా వేసుకోవడం. ఆయిల్ చేస్తామని ఇవన్నీ కొబ్బరికాయలన్నీ కొట్టాము. ఇవి ఎండాక ఈ మిల్లుకి ఇవ్వాలి. అమ్మా అమ్మా కొబ్బరి మొక్కలు ఇచ్చిస్తే వాళ్ళు నూనె ఇచ్చేస్తారు కదా కేజీకి ఎంతని.
కేజీ ముక్కలు అర కేజీ
అవి బాగా ఎండాలా పచ్చివి అయినా పర్లేదా? ఎండితేనా? అలా లేకపోతే పచ్చివి ఇచ్చిస్తే అలాగివ్వరు కదా.
తీస్తాను.
తీసి ఇలా అరిసెలు అవి. డ్రింక్ తాగావా? తాగమ్మా, అలసిపోయావు.
పప్పు కంక.
ఫస్ట్ ట్రిప్ ఇవి వేసాను కదా, అవి చల్లగా అయిపోయి అవన్నీ సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి మళ్ళీ సపరేట్ చేసుకోవాలి. ఇదిగోండి ఫుల్ నువ్వులు వేసి మరీ చేసాం. చాలా వేడిగా ఉన్నాయమ్మా. ఇట్రా బాబు ఎంత వేడిగా ఉన్నాయి. ఇప్పుడు బాబు వచ్చి పట్టిగలడు ఇవి. ఇలా అన్నీ సపరేట్ చేసుకొని పెట్టుకుంటే ఎంత వేరుగా పెట్టుకుంటే అంత వేగంగా ఆయిల్ అంతా ఇదవుతుంది. పండగప్పుడు చేయలేదు మేము. ఒకవేళ వెళ్ళే టైంకి ariselu పట్టుకెళ్తే ఎక్కువ రోజులు అయిపోద్ది, కొంచెం గట్టిలా అయిపోతాయని మేము వెళ్ళే ముందు రోజు అయితే చేస్తుంది. రేపు మేము వెళ్ళిపోతాం. రేపు అంటే 31st మేము వెళ్ళిపోతాము. ఈ 30న మా అమ్మ ariselu చేస్తుంది.
అమ్మి పచ్చిపాకం బాగుంటుంది కదా తింటే, తినొచ్చా? తినొచ్చా అంటే బాగుంటుంది. ఈ పాటికి ఎన్నిసార్లు తాత వచ్చిందో. మా తాత ఏం చేసినా సరే నార్మల్గా అన్నం తినమంటే తిండు, కానీ ఇలాంటి స్నాక్స్ ఏవైనా ఇష్టం మా తాతకి. మా తాత ఉండేటప్పుడు ఎన్నిసార్లు వచ్చేవాడు, చేస్తుంటే 2-3 సార్లు తిరిగేవాడు అయిన వరకు. ఇంకా అయ్యాక ఒక 2 చేతిలో పెట్టి సైలెంట్ మంచం మీద పడుకొని మరి తినుకునేవాడు. ఇప్పుడు మా తాత కోసం ఎందుకు చెప్తున్నానంటే మా తాతయ్య లేరు, మొన్న మేలో చనిపోయారు. అమ్మ తాత సాంస్కృతికం చేస్తారు కదా, అప్పుడు వస్తానో లేదో, అప్పుడు ఏమో రానేమో, బాగా పోస్ట్ వస్తుంది. నార్మల్గా చేయండి, ఏం భోజీ అలాగేం కాకుండా మన ఫ్యామిలీ అంతే. ఈ పాకుండలు కూడా కొంచెం అయిపోయి రెడీ అయిపోయి లాస్ట్ అవని. కొబ్బరి మొక్కలు క్లియర్ కనిపిస్తున్నాయి అమ్మ ఇందులోనివి. ఫుల్గా అయిపోయాయి ఇవి. ఇలా కవర్లో వేస్తే నూనె వచ్చేస్తుందా? మళ్ళీ బాక్స్లో వేసి పట్టుకెళ్ళిపోతున్నాయి ఇవి.
పర్వాలేదు బాక్స్.
ఉండలు మట్టు బాక్స్లో వేసేస్తాను, అవి కవర్లో కొత్త కవర్లు ఉన్నాయి కదా అందులో వేద్దాం.
ఇన్ని డబ్బాలు వేసుకున్నాను.
ఫైనల్గా అన్ని చేయడం అయితే అయ్యింది. ఇవి ఇంటి దగ్గరికి, ఇవి మేము పట్టుకెళ్ళడానికి, ఇవి కూడా ఈ ఉండలు కూడా మేము పట్టుకెళ్ళడానికి. ప్యాకింగ్ కూడా ఇది ప్యాకింగ్ అయిపోయింది, ఇంక ఇవి ప్యాకింగ్ చేయాలి. అంటే సపరేట్ చేసాము, ఇంక ప్యాకింగ్ చేయలేదు. అమ్మ ఇవి ఎక్కడ పెడతావు మీవి? హాయ్ చిన్ను. కాసేపు మళ్ళీ చెప్పు. ఓకే, కాసేపు బయటికి వెళ్ళొచ్చి.
ఈరోజు మార్నింగ్ నుంచి అలాగ ఆఫ్టర్నూన్ వరకు అయింది ఇలా ariselu చేయడం. తర్వాత అలా ఫుడ్ అన్ని తినేసి పడుకున్నాము. తర్వాత మరి అంత రికార్డ్ ఏం చేయలేదు నేను వీడియో. సో ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.